వేడి వేడి prawns biryani with boiled egg, onion, మిర్చి సాలన్, ఏదో వచ్చినట్టు చేసాము, పెరుగు రైతా.
అబ్బా, ఏముందండి?
పెట్టేస్తాను, అసలు ఎడిట్ చేయను. నిజంగా ఖచ్చితంగా పెడతాను చిన్ను.
బాగుంది.
ఇదిగోండి ప్రాన్ చాలా బాగుంది, స్మెల్ అయితే చాలా చాలా బాగుంది. సో ఇది టేస్ట్ చూద్దాం, మిర్చి సాలన్తో కలిపి టేస్ట్ చూద్దాం.
ఎంత బాగుంది. వచ్చే చాలా అసలు.
చాలా బాగుంది, నైస్. అచ్చు నేను చెప్పినట్టు చేశాడు వాసు. ఏ హోటల్ బిర్యానీ పనికిరాదు, అంత బాగుంది నిజంగానే.
దమ్మ.
Hello, welcome back to our channel Vanivasu hair and beauty care. నేను మీ వాణి. సో నేనైతే నోస్ పిన్ పెట్టుకున్నాను చూడండి, ఎలా ఉంది, బాగుంది కదా. చాలా మీషోలో తీసుకున్నాను అనమాట. ఇవి సిల్వర్ టైప్వి, చాలా చాలా బాగుంది కదా నోస్ పిన్. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది రౌండ్ ఉంటుంది, రౌండ్గా ఉంటుంది ఇది డిజైన్ వచ్చేసరికి చాలా బాగుంది. సో వీడియోలోకి వచ్చేద్దాము. నేనైతే కొత్తిమీర ఒలుస్తున్నాను. సో ఇది కూడా చెప్పాలా అని అయితే మీరు అనుకోవచ్చు, బట్ ఈరోజు ఒక స్పెషల్ అయితే ఉంది. వాసు నా కోసం, ఇది సీక్రెట్, ఎవరితో చెప్పొద్దు. వాసు నా కోసం ప్రాన్స్ బిర్యానీ చేయబోతున్నాడు అనమాట. అందుకని నేను కొత్తిమీర అయితే ఒలుస్తున్నాను. సో యాక్చువల్లీ నేను వీడియో చేద్దామా వద్దా అనుకున్నాను. ఎందుకు అంటే మనం మన కోసం కాకపోయినా నలుగురు కోసం బతకాలి కదా. ఇప్పుడు నేనే కాదు మీరన్నా సరే ఏమనుకుంటారు, ఏదైనా ఒక పని చేద్దాము అంటే అమ్మో ఎదురింటోళ్ళు ఏమనుకుంటారో, పక్కింటోళ్ళు ఏమనుకుంటారో, మనకు తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పి చాలా ఫీల్ అయిపోతాము. నేను కూడా అట్లనే అనుకున్నాను. అంటే ఇక్కడ వాసు నా కోసం చేస్తున్నాడు అనేసరికి చాలా మంది మంచిగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు, వీళ్ళ పని బాగుందిరా అని కొంచెం దిష్టి పెట్టే వాళ్ళు ఉన్నారు, కొంచెం కుళ్ళుకునే వాళ్ళు ఉన్నారు, ఇలా అందరూ ఉంటారనమాట మామూలుగా సమాజంలో. సో అందుకని చెప్పి నేను వీడియో చేయనా వద్దా అనుకున్నాను. బట్ ఎవరేమనుకుంటే మనకేంటి, మన పని మనం చేసుకుందాం అని చెప్పానని నేనైతే ఇది పోస్ట్ చేస్తున్నాను. సో యాక్చువల్లీ వాసు అయితే హోటల్ మేనేజ్మెంట్ చదివాడు. హోటల్ మేనేజ్మెంట్ లో చాలా కేటగిరీస్ ఉంటాయి కదా, అంటే బట్ అంతవరకు చదవలేదు. బట్ హోటల్ మేనేజ్మెంట్ అయితే కంప్లీట్ చేసిన తర్వాత స్పెషలైజేషన్ ఏది చేయలేదు వాసు. వాళ్ళ బిజినెస్ ఉంటే ఇంకా అదే చూసుకుంటున్నాడు. సో అందుకు ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే కుకింగ్. సో కుకింగ్ అనేది ఒక ఆర్ట్ అండి. ఇది రావటం అందరికీ రాదు. మనం ఎంత ట్రై చేసినా కొన్ని కొన్ని రెసిపీస్ అయితే మంచిగా రావు, కొంతమందికి మాత్రమే ఆ రెసిపీస్ అనేవి వస్తాయన్నమాట. ఇది అవునా కాదా చెప్పండి, మీరే చెప్పండి, నిజమే కదా. కొంతమందికి ఇప్పుడు ఎగ్జాంపుల్ మా మదరే ఉన్నారు. మేము ఏమనుకుంటామంటే అసలు మా మదర్ చెప్పాలి అంటే అమ్మ అసలు ఎటువంటి మసాలాలు యూజ్ చేయదు, కానీ అమ్మ చేసిన వంట చాలా చాలా బాగుంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందో ఒక్కోసారి నాకు గుర్తొస్తూ ఉంటుంది అనమాట, అమ్మ దగ్గర ఉంటే ఎంత బాగుండేదో అని చెప్పానని. సో అలాగా కొన్ని చేతుల్లో ఆ మెస్మరైజింగ్ పవర్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. వంట చేసేటప్పుడు వాళ్ళు ఏమి వేయకపోయినా కానీ, వంటలో పెద్ద పెద్ద మసాలాలు ఏమి వేయకపోయినా ఆ టేస్ట్ అలా వచ్చేస్తుంది అంతే. వంట అనేది ఒక ఆర్ట్. సో ఈ రోజుల్లో మగవాళ్ళు చేయొచ్చు వంట, ఆడవాళ్ళు చేయొచ్చు. అంటే వంటగదిలో ఉండిపోండి అని కాదు, ఒకరికొకరు తోడుగా ఉండి హెల్ప్ చేసుకోవడంలో తప్పే లేదు. సో నేను అందుకు తను వచ్చేసరికి కొత్తిమీర వలిచేసి నీట్గా రెడీ చేసి పెడదాము అని చెప్పానని అనుకున్నాను. సో అందుకు ఇదైతే వలుస్తున్నాను. నెక్స్ట్ ప్రాన్స్ కూడా నేను మ్యారినేట్ చేసి పెట్టేశాను అనమాట మార్నింగే. సో అవి కూడా చూపిస్తాను చూడండి. మంచి స్మెల్ వస్తుంది చూడండి. మంచిగా వాష్ చేశాను ప్రాన్స్. సో ఇవి యాక్చువల్లీ ఏమైంది అంటే ఇవి తెచ్చినప్పుడు పైన నరం తీస్తారు కదా, అది తీయకపోతే మట్టి తగులుతూ ఉంటుంది. అంటే పైన ఒక బ్లాక్ కలర్ తాడులాగా ఉంటుంది ప్రాన్స్కి. ఇది యాక్చువల్లీ చాలా మందికి తెలీదు, నాకు కూడా ఈవెన్ తెలీదు. ఎందుకంటే నేను పెళ్ళైన తర్వాత ప్రాన్స్ నా అంతటి నేను చేసింది చాలా తక్కువ. నేను ఎప్పుడైతే ప్రాన్స్ చేయడం స్టార్ట్ చేశానో అప్పుడు నాకు తెలిసింది అనమాట, పైన ఒక నరం ఉంటుంది అది తీయాలని. ఒకసారి తీయకుండా ఉండేస్తే మొత్తం మట్టి తగులుతున్నట్టుగా అట్లా వచ్చింది. తర్వాత నాకు అర్థమైంది, ఓకే ఈ పైన ఇది ఉంటుంది అని చెప్పి దీని గురించి డెప్త్గా ఒక ఇన్వెస్టిగేషన్ చేస్తే అప్పుడు అర్థమైంది అనమాట, ఇందులో ఒక నరం ఉంటుంది, అది తీయాలి, తీసిన తర్వాత వండాలి అని చెప్పానని. సో అది మార్నింగ్ అయితే ఇవి తీయకుండా తీసుకొచ్చేసాడు వాసు. నేను అది మొత్తం ఆ నరం తీసి వాష్ చేసి అంతా చేసేసరికి 1 అవర్ అయితే పట్టింది. సో ఈ ప్రాన్స్ ఎట్లా వాష్ చేస్తాము అంటే లెమన్ ఇంకా పసుపు కొంచెం ఉప్పు వేసి అలా నానపెట్టేసేయాలి, వాటర్ వేయకుండా. ఉత్తి ప్రాన్స్ మనం తీసుకొస్తాం కదా మార్కెట్ నుంచి, మార్కెట్ నుంచి తెచ్చినటువంటి ప్రాన్స్లో ఒక నిమ్మ చెక్క వేసేయండి, ఉప్పు పసుపు వేసి కొంచెం కలిపేసి అలా వదిలేసేయండి కాసేపు. వదిలేసిన తర్వాత మీరు మంచిగా వాష్ చేస్తే ఆ స్మెల్ అంతా పోతుంది అనమాట. రన్నింగ్ వాటర్లో నీట్గా వాష్ చేస్తూ ఉండాలి. చాలా మంది ఎట్లా వాష్ చేస్తారు అంటే ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుంటారు, ఇందులో ప్రాన్స్ వేసి ఇట్లా తీసి ఇంకో బౌల్లోకి వేస్తారు, అందులో వాటర్ వేసుకొని. అట్లా కాదు, రన్నింగ్ వాటర్ ఉండేలా అయితే ప్రాన్స్ స్మెల్ అనేది రాదు, బాగుంటాయి. సో అట్లాగా వాష్ చేయడానికి నాకు 1 అవర్ పట్టింది. సో ఇది మ్యారినేట్ చేసినటువంటి ప్రాన్స్ ఉన్నాయి. నెక్స్ట్ అన్ని రెడీగా ఉన్నాయి, వాసు రావటమే లేటు. వాసు వచ్చిన తర్వాత వండేస్తే గుమగుమలాడేటువంటి ప్రాన్స్ బిర్యానీ తినడానికి నేను కూడా రెడీగా ఉన్నాను. సో అందుకు అన్ని మనం ముందుగానే రెడీ చేసి పెట్టేసుకుందాం, ఓకేనా?
రోజు నేను జలుబు చేస్తే ఒక ట్రిక్ చెప్తాను ఏం చేయాలో. జండు బామ్ అట్లా యూజ్ చేయకుండా వాటర్లో పసుపు, పుదీనా ఆకులు వేసి ఆవిరి పట్టండి, చాలా తొందరగా రిలీఫ్ అయితే ఇస్తుంది. నేను చూసారా, ఇట్లాగా వాటర్లో పసుపు వేయాలి, పుదీనా ఆకులు కూడా వేయాలి. వేసి మరిగించిన తర్వాత ఇట్లాగా మూత పెట్టుకొని మరిగించుకోవాలన్నమాట. మరిగించుకున్న తర్వాత మనకి మంచి ఆవిరి అయితే వస్తుంది చూడండి. ఈ ఆవిరిని మనం పీల్చాలి. పీలిస్తే అప్పుడు జలుబు అనేది తగ్గిపోతుంది. మొత్తం క్లోజ్ చేసుకోవాలి, మొత్తం తలంతా అందులో క్లోజ్ చేయాలి.
ఓ
అట్లాగా చెయ్యి. పీల్చు, బాగా పీల్చు లోపలికి.
జలుబు దగ్గు కూడా వెంటనే తగ్గిపోద్ది. మీరు కూడా ఇది ట్రై చేయండి.
హలో, వచ్చేసాం మళ్ళీ. మన సార్ అయితే వచ్చేసారు, కుకింగ్ స్టార్ట్ చేశారు ఆల్రెడీ. ఉల్లిపాయలు వేసారు, అది ఎంత పెద్ద ముక్క దాల్చిన చెక్క వేశారు, ఇంకేం వేశారు, అనాస పువ్వు ఒకటి, చెక్క, ఏలకలు అన్నీ వేసి ఫ్రై అయితే చేస్తున్నారనమాట.
చెక్క, మిరియాలు.
ఇంకొక పక్కన నేను మిర్చి సాలాన్ పెట్టాను. స్మెల్ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది స్మెల్. సో ఇదిగోండి మన వంటల మాస్టర్ అయితే వచ్చేసారు కుకింగ్ చేయడానికి, స్పెషలిస్ట్ అనమాట. ఒకసారి హాయ్ చెప్పవా మా సబ్స్క్రైబర్స్ కోసం.
పెట్టేస్తావా?
35 వ్యూస్ వస్తాయి ఏంటి?
నిజంగా పెట్టేస్తావా అది వీడియో?
నిజంగా పోనీ 35 మంది చూసినా కానీ నేను ఆ 35 మెంబర్స్ కోసమే వీడియో చేస్తా. ఎవరు చూస్తే చూడండి, లేకపోతే మానేయండి. ప్రాన్స్ బిర్యానీ ఎలా ఉంటుందో చూద్దాం. నేనైతే వెయిట్ చేస్తున్నాను. మా చిన్నోడు వెయిట్ చేసి చేసి పడుకుని పోయాడు అలసిపోయి. నేనైతే ఫుల్గా వెయిట్ చేస్తున్నాను ప్రాన్స్ బిర్యానీ ఎట్లా ఉంటుంది ఏంటి అని చెప్పి తిందామని పొద్దున్న నుంచి ఫుడ్ మానేసి వెయిట్ చేస్తున్నా ఆ బిర్యానీ కోసం.
ఆహా.
నిజంగానే తిన్నానా ఏంటి చెప్పు?
అబ్బా.
ఓ 4 చేప ముక్కలు తిన్నా అంతే. ఇంకెంతసేపు ఉడకాలి చిన్ను?
చాలా దగ్గరికి అయింది కదా, అంత సరిపోయిందా కారం?
ఉంచది, అదెందుకు తీస్తున్నావు?
ఉంటా బాగుంది.
ఉప్పు చాలేదా?
సరిపోయింది. పులుపు పులుపు వేస్తారేంటి?
ఉల్లిపాయ.
అక్కడ నువ్వు తినలేదా? పుల్లగానే ఉంటుంది.
పులగా
ఉప్పు సరిపోయిందా లేదా?
సరిపోయింది. ఉప్పు కారం అన్నీ ఇంకేమేమో
ఉప్పు వేయాలి, చాలు.
కొంచెం ఎక్కువ.
వేసాయి ప్రాన్స్ వే. సో అట్లాగా అన్నీ మగ్గించుకున్న తర్వాత ప్రాన్స్ కూడా వేసుకోవాలి. కార్తీ పెరుగు తీసుకురా కార్తీ, కలుపు అవి. ప్రాన్స్ వేసిన తర్వాత కలుపుకోవాలి మంచిగా.
మన స్టైల్లో చేద్దాం.
సో వాసు అయితే రెడీ చేసేస్తున్నాడు ప్రాన్స్ బిర్యానీ, ఈగర్లీ వెయిటింగ్ దానికోసం. సో వీడియో అయితే మొత్తం యాడ్ చేయను, లాగ్ అయిపోతుంది. రెసిపీ రెడీ అయిపోయిన తర్వాత, I mean prawns biryani ready అయిపోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. రెసిపీ కావాలి అంటే కనుక కామెంట్ చేయండి, ఓకేనా? మళ్ళీ కలుద్దాం, బాయ్. కుండలో బిర్యానీ అయితే చేయబోతున్నాము. ఇదిగోండి, ఈ మట్టి కుండ కొని 4 years పైనే అవుతుంది. మట్టి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. మట్టి స్మెల్ వస్తుంది, బట్ వండితే మాత్రం ఆ స్మెల్ అనేది వండే వాటికి పట్టదనమాట. సో ఇందులో బిర్యానీ చేయబోతున్నాము. చేపల పులుసు, చికెన్ కర్రీ ఇలాంటి ఇటువంటి వాటిల్లో చాలా చాలా బాగుంటాయి, టేస్ట్ ఇంకొంచెం యాడ్ అవుతుంది. సో ఈరోజు ఇందులోనే మేము ప్రాన్స్ బిర్యానీ చేయబోతున్నాము. స్మెల్ చూడు చిన్ను, మట్టి స్మెల్ వస్తుంది కదా.
80% అయిపోయింది.
అయిపోయిందా? ఏది
ఒక్క నిమిషం ఆగండి. 80% కుక్ అయింది. మిగతా స్టీమ్ మీద ఉడకాలి, మిగతా 20%. ఇంకొక నిమిషం ఆగండి.
ఇందులోకి తీసేనా?
ఎందుకంటే స్టీమ్ మీద మళ్ళీ పలుకులా ఉండిపోద్ది. అంటే నీకు విడి రైస్ కావాలంటే కొంచెం ఇలాగే దింపేయాలి.
ఇందులోకి తీసే.
ఎందుకు దాన్ని పెట్టి డైరెక్ట్గా
ఇది పెట్టేసి అయిపోయిందా కర్రీ?
అదొక లేయరు ఇదొక లేయర్ వేసేస్తాం, ఒక పక్కన తీసేసుకొని.
కర్రీ అయిపోయిందా అయితే?
అయిపోయింది. ఒక్క నిమిషం కాదు ఉడకనకి. ఎందుకు అలా డ్యాన్స్ చేసేస్తాను.
హెడ్ పడట్లేదంట మా ఆయనది, హెడ్ వీడియోలో పడట్లేదంట. ఉండా కింద ఇది వెయ్యాలి, కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ వద్దా ఇంకా? అందులో వేయలేదుగా.
ఇది పొయ్యి మీద పెట్టాక వాటర్ వెళ్ళిపోని, ఇప్పుడే వద్దు.
ఇద్దరం కలిపి ఏం చేస్తామో ఏంటో ఈ బిర్యానీని.
ఏంటిది ఇది కింద? అవును, వంశీ కావాలన్నాడు 100 ml.
తీసే చాలు చిన్ని, ఇంకా రైస్ అయిపోతుంది, తీసే. మెత్తగా అయిపోయింది.
ఏదన్నా కొంచెం లైట్ పలుకు అంటే 20% ఇంకా ఉడకాలే, దాని మీద ఉడికిద్ది, తడి ఉండిద్దిగా. లే ఇందులో ఇది కూడా ఉంది కదా వాటర్లో.
ఇక్కడ పెట్టు.
అలా ముందు హీట్ ఎక్కని బాగా.
సారీ, అలా ఆపే, ప్రాన్స్ ఆపే. కిచెన్ అల్ల కల్లోలం అయిపోయింది అసలు ఇదంతా చేసేసరికి. కానీ స్లోగా చాలు చాలు, ఆయిల్ ఎక్కువైపోద్ది. సో ఇప్పుడు ఇందులో రైస్ ఒక లేయర్ వేయి నువ్వు.
గోల్డెన్ ఫ్రైడ్ ఆనియన్స్ టాప్లో వేసాడు కదా
రైస్ వేయక ముందు ఒక లేయర్ వేయాలి. నీ మనసే సే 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 నా మనసే సే. చుట్టూ
రోల్. యాక్చువల్గా మట్టి దానికి అలా వెళ్ళకూడదు మధ్యలో.
నేను చూడలే. పెట్టు
ఎట్నా?
అరే ఏ అది అవసరం లేదురా, పెట్టు, నిదానంగా పెట్టాలి, మట్టి పాత్ర కదా.
నెమ్మదిగా పెట్టు పెట్టు. Ready get set go. Wow, yummy yummy prawns biryani ready అయిపోయింది. కలుపు. నైస్.
ఒర్రే.
టేస్ట్ అయితే ఎట్లా ఉంటుందో చూడాలి. చూడటానికి అయితే చాలా బాగుంది, బట్ టేస్ట్ చూద్దాము.
ప్రాన్ కూడా తీసుకున్నాను. భయం భయంగా ఉంది, ఎలా ఉండదు,
భయం.
కాలుతుందేమో. వేడి ఉంది. చాలా బాగుంది స్మెల్ అయితే.
పదండి,
వీడియో ఉంది.
ఆహా ఆహా.
ఆ తాతయ్య దగ్గర పెట్టు. పద.
Nice, good job Vasu. ఆపరా నువ్వు. Good job Vasu, hotel management student అనిపించుకున్నావు. So నువ్వు గెలిచినందుకు గాను నీకు
సర్టిఫికేట్ ప్రాన్స్ మొక్క
గిఫ్ట్. దాంతో తినే నువ్వు బిర్యానీ
పద, ప్లేట్లు నువ్వు ఉల్లిపాయ
ప్లేట్లో వేసుకొని తిందాం. వడ్డించిన దాన్ని బట్టి తినే బుద్ధి అవ్వాలి.
షర్ట్
ఎగ్.
వేడి వేడి prawns biryani with boiled egg, onion, మిర్చి సాలడ్ ఏదో వచ్చినట్టు చేసాము, పెరుగు రైతా.
అబ్బా ఏముందండి,
పెట్టేస్తాను నేను, అస్సలు ఎడిట్ చేయను నిజంగా. పెడతా, ఖచ్చితంగా పెడతాను చిన్ను.
బాగుంది,
ఇదిగోండి ప్రాన్, చాలా బాగుంది. స్మెల్ అయితే చాలా చాలా బాగుంది.
స్టార్ట్ చేసినప్పుడు.
సో ఇది టేస్ట్ చూద్దాం, మిర్చి సాలంతో కలిపి టేస్ట్ చూద్దాం.
నిజంగా బాగుంది.
చాలా బాగుంది. మా హస్బెండ్కి thanks thanks thanks. ఇలానే ఎన్నో బిర్యానీ చేయాలని, ఎన్నో వంటకాలు చేయాలని, ఎన్నో వంటకాలు చేసి నన్ను ముద్దించాలని, మరిపించాలని కోరుకుంటున్నాను. బాయ్.